ఈ మధ్యన కాస్తంత సైలెంట్ అయిపోయారు. కారణం ఏంటి అనేది తెలియదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీలో ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్గా అయితే కొనసాగుతున్న నేపథ్యంలో ఆమెకు సొంత పార్టీలోనే ఆమె మీద వ్యతిరేకత ఉంది, కొంతమంది నాయకులు ఆమెకు సహకరించట్లేదు అనేది. ఈ నేపథ్యంలో తాజాగా ఒక పొలిటికల్ అఫైర్స్ కమిటీ వేశారు. మాణిక్యం ఠాగూర్ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు పైన, తర్వాత పిసిసి చీఫ్గా షర్మిల గారు ఉన్నారు. అదే నేపథ్యంలో వర్కింగ్ ప్రెసిడెంట్లుగా మామూలుగా అయితే ఎక్కడైనా ఒకళ్ళే ఉంటారు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇద్దరు నేశారు. అంటే షర్మిలకి చేదోడు వాదోడుగా ఉంటారు అనేది హైకమాండ్ చెప్పిందట. కాకపోతే షర్మిల అధికారాలకు కత్తెర వేయడానికి నిర్ణయం తీసుకున్నారు అనేది మరొక ప్రచారం అయితే జరుగుతోంది. వాస్తవానికి ఏపీని రెండుగా విభజిస్తూ చెరో భాగాన్ని ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్లుగా అప్పగించారు షర్మిల. కేంద్ర మాజీ మంత్రి జేడీ శీలం, అలాగే ఉత్తరాంధ్ర ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల పార్టీ బాధ్యతలు అప్పచెప్పారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే షేక్ మస్తాన్ వలీ దక్షిణాంధ్ర జిల్లా బాధ్యతలు అప్పచెప్పారు. ఆయనకు నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, కర్నూలు, కడప,